Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. మేడారం అడవుల్లో సుడిగాలుల బీభత్సం, టోర్నడో తరహా గాలులు కావచ్చంటున్న నిపుణులు. నారా భువనేశ్వరి 2 కోట్ల సహాయం, ఆంధ్ర తెలంగాణకు కోటి రూపాయల చొప్పున ప్రకటన. యాచారం ఫార్మాసిటీ ఉన్నట్లా లేనట్లా ప్రభుత్వాన్ని ప్రశ్నించిన హైకోర్టు. శాంతించిన వరుణుడు, బాపట్ల గోదావరి జిల్లాలో భారీ వర్షం. విజయవాడలో బురదలో ఆహార పొట్లాలు వేస్తున్న సిబ్బంది. ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారం అడవుల్లో సుమారు 50,000 చెట్లు నేలమట్టమయ్యాయి. 200 హెక్టార్లలో విస్తరించి ఉన్న ఈ అడవుల్లో పెద్ద ఎత్తున గాలి దుమారం, సుడిగాలుల బీభత్సంతో మహావృక్షాలు సైతం చిగురుటాకుల్లా రాలిపోయినట్లు అధికారులు తెలిపారు. పరిశీలనకు వెళ్లిన అధికారులు ఈ దృశ్యాలను చూసి ఆశ్చర్యానికి గురయ్యారు. టొర్నాడోలు లాంటి బలమైన సుడిగాలులే ఈ స్థాయిలో చెట్లను కూల్చివేస్తాయని వాతావరణ నిపుణులు చెబుతున్నారు. టొర్నాడోలు ఒక స్పష్టమైన మార్గంలో వెళ్తాయి. కుప్పకూలిన చెట్లు కూడా ఒకవైపే పడి ఉన్నాయి. భారీ వృక్షాలు కూడా నేలకొరగడాన్ని బట్టి కనీసం గంటకు 120 కిలోమీటర్ల వేగంతో వీచిన గాలులే దీనికి కారణమై ఉండొచ్చని వివరించారు. 50,000 చెట్లు ఒకేసారి నేలకొరగడంపై సమగ్ర విచారణ జరుపుతున్నట్లు అటవీ అధికారులు తెలిపారు. ఈ ఘటనపై డిఎఫ్ఓ రాహుల్ జావేద్ నేతృత్వంలో బృందం ఉపగ్రహ డేటా, భారత వాతావరణ శాఖ, నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్తో కలిసి పరిశీలన జరుపుతున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు, బాధిత కుటుంబాలను ఆదుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు సతీమణి Heritage Foods Limited MD Nara Bhuvaneswari 2 కోట్ల రూపాయల విరాళం ప్రకటించారు. హెరిటేజ్ ఫుడ్స్ తరపున ఆంధ్ర, తెలంగాణ సీఎంల సహాయ నిధికి కోటి రూపాయల చొప్పున విరాళం ఇస్తున్నట్లు మంగళవారం ఓ ప్రకటనలో తెలిపారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలు, వరదలు ఆంధ్ర, తెలంగాణను అతలాకుతలం చేశాయి. సహాయక చర్యలు, వరద ప్రభావిత ప్రాంతాల పునర్నిర్మాణంలో ఆయా రాష్ట్రాలకు మద్దతు ఇవ్వడానికి కట్టుబడి ఉన్నాం. సంక్షోభ సమయంలో ప్రజలకు అండగా నిలవడాన్ని బాధ్యతగా భావిస్తున్నాం అని భువనేశ్వరి పేర్కొన్నారు. హైదరాబాద్ నగర శివార్లలోని రంగారెడ్డి జిల్లా యాచారం, కడ్తాల్, కందుకూరు మండలాల పరిధిలో 19,000 ఎకరాల్లో ఫార్మాసిటీ నిర్మించాలని గత ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే. అందుకు భూసేకరణ కూడా చేపట్టింది. కాంగ్రెస్ కొత్త ప్రభుత్వం కొలువుదీరగానే ఫార్మాసిటీని రద్దు చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఫార్మాసిటీ సేకరించిన భూముల్లో గ్రీన్ సిటీ టౌన్షిప్ల అభివృద్ధి చేయాలని నిర్ణయం తీసుకుంది. తాజాగా ఈ ఫార్మా భూముల విషయంలో హైకోర్టులో విచారణ జరిగింది. అసలు ఫార్మాసిటీ ఉన్నట్లా లేనట్లా రాతపూర్వక వివరణ ఇవ్వాలంటూ హైకోర్టు రేవంత్ ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఈ నెల 6వ తేదీ కల్లా రాతపూర్వకంగా వివరాలు తెలియజేయాలని ఆదేశాలు జారీ చేసింది. ఏపీలో వరుణుడు ఇంకా శాంతించడం లేదు. బుధవారం పలుచోట్ల మళ్లీ వర్షాలు కురుస్తున్నాయి. విజయవాడలో కురిసిన మోస్తారు వర్షంతో వరద బాధితులకు అందించే సహాయక చర్యలు ఆటంకం కలుగుతోంది. గుంటూరు, బాపట్ల, గోదావరి జిల్లాల్లో బుధవారం ఉదయం నుంచి వర్షం కురుస్తోంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాల్లో భారీ వర్షం పడుతోంది. రాజమహేంద్రవరం నగరంతో పాటు అమలాపురం, మండపేట, పి గన్నవరం, కొత్తపేట, రాజోలు, రాజానగరం, అనపర్తి, కొవ్వూరు, నిడదవోలు, గోపాలపురంలో వర్షం జోరుగా కురుస్తోంది. దీనితో గోదావరిలో వరద ప్రవాహం పెరిగింది. ధవళేశ్వరం కాటన్ బ్యారేజీ వద్ద 7.6 అడుగులకు చేరడంతో సముద్రంలోకి 4.6 లక్షల క్యూసెక్కుల వరద విడుదల చేస్తున్నారు. విజయవాడ మహానగరం మొత్తం వరదలకు మునిగిపోయింది. దీనితో జనాలంతా అష్టకష్టాలు పడుతున్నారు. అయితే వరదల్లో చిక్కుకున్న ప్రజలను ఏపీ ప్రభుత్వం కాపాడే ప్రయత్నం చేస్తోంది. ఆహార పదార్థాలు అలాగే మంచినీటి సౌకర్యాన్ని కూడా అందిస్తోంది. అయితే ఇలాంటి నేపథ్యంలో ఓ సంఘటన చంద్రబాబు ప్రభుత్వానికి ఊహించిన షాక్ ఇచ్చేలా కనిపిస్తోంది. విజయవాడలో బురదలో ఆహార పదార్థాలను ఆర్మీ సిబ్బంది వేస్తున్న వీడియోలు వైరల్గా మారాయి. అయితే ఆ బురదలో పడ్డ ఆహార పదార్థాలను వరద బాధితులు తీసుకోవడం అందరినీ కలిసివేస్తోంది. అలా బురదలో ఆహార పదార్థాలను వేయడమేంటని మండిపడుతున్నారు ప్రజలు. చూసారుగా ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.